హలో అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి అకల్కోట్లోని Swami Samarth ఆలయం. ఈ ఆలయం అయితే మహారాష్ట్రలో ఉంది. మేము ఇక్కడికి బయలుదేరే ముందు అయితే హైదరాబాద్ నుండి గాన్గాపూర్ రోడ్డు వరకు అయితే 180 రూపీస్ ట్రైన్లో వచ్చేసాం. అక్కడి నుండి గాన్గాపూర్ రోడ్డు నుండి గాన్గాపూర్ టెంపుల్ వరకు అయితే 60 రూపీస్ ఛార్జ్ ఆటోలో వెళ్ళాము. అక్కడి నుండి మళ్ళీ సంగంకి వెళ్ళి రావడానికి 40 రూపీస్. అలాగే గాన్గాపూర్ నుండి Akkalkot వరకు బస్ ఛార్జ్ అయితే 130 రూపాయలు ఉందండి. ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 6 నుండి 12 వరకు అండి. తర్వాత ఈవినింగ్ 4 నుండి 9 వరకు ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ అకల్కోట్లోని Swami Samarth మహారాజ్ మహారాష్ట్రలోని అత్యంత గౌరవనీయమైన సాధువుల్లో ఒకరు. ఇతనైతే 1838లో మహారాష్ట్రలోని పత్రి అనే చిన్న గ్రామంలో జన్మించాడు. ఇతని అసలు పేరు నారాయణ్, కానీ అతని ఆధ్యాత్మిక శక్తులు మరియు ప్రజలు వారి సమస్యలను అధిగమించడంలో సహాయపడే సామర్థ్యం కారణంగా అతన్ని Swami Samarth అని పిలుస్తున్నారు. సాదా సీదా జీవితాన్ని గడిపి మానవాళికి సేవ చేయడానికి తన జీవితాన్ని అంకితం చేసిన ఆధ్యాత్మిక నాయకుడు స్వామి సమర్థుడు. ఇతను ద్వంద్వత్వం లేని బోధనలకు ప్రసిద్ధి చెందాడు మరియు అతని అనుచరులు అతన్ని దత్తాత్రేయ భగవానుని అవతారంగా భావించారు. ఈ స్వామి సమర్థునికి ఒక ప్రత్యేకమైన బోధనా విధానం ఉంది మరియు ఆధ్యాత్మిక జీవితాన్ని ఎలా నడిపించాలో తన అనుచరులకు ఆచరణాత్మకమైన సలహాలనైతే ఇచ్చేవారు. Swami Samarth మహారాజ్ మహారాష్ట్రలోని పత్రి అనే చిన్న గ్రామంలో సూర్యభాన్ మరియు రంగుబాయి దంపతులకు జన్మించారు. అతని తల్లిదండ్రులు పేదవారు మరియు అతని నిరాడంబరమైన వాతావరణంలో పెరిగారు. చిన్నతనంలో కూడా ఆధ్యాత్మికత పట్ల మక్కువ చూపుతూ ఎక్కువ సమయం ధ్యానంలోనే గడిపేవారు.
11 సంవత్సరాల వయస్సులో అతను ఆధ్యాత్మిక జ్ఞానాన్ని వెతుక్కుంటూ ఇంటిని వదిలి భారతదేశం అంతటా తిరిగాడు. తన ప్రయాణాలలో అతను అనేక మంది సాధువులను మరియు ఋషులను కలుసుకున్నాడు మరియు వివిధ ఆధ్యాత్మిక అభ్యాసాల గురించి తెలుసుకున్నాడు. అలాగే హిమాలయాలలో చాలా సంవత్సరాలు గడిపారు. అక్కడ అతను ధ్యానం మరియు గొప్ప ఆధ్యాత్మిక శక్తులను సంపాదించారు. కొన్నాళ్ల పాటు సంచరించిన తర్వాత Swami Samarth మహారాజ్ మహారాష్ట్రలోని అకల్కోట్కు చేరుకున్నారు. ఇక్కడ శిథిలమైన ఆలయంలో నివాసాన్ని ఏర్పరచుకొని జీవితాంతం ఇక్కడే ఉన్నారు.
Akkalkot 9:30కి అయితే అక్కల్కోట్కి వచ్చేసాం.
Akkalkot ప్రజలు స్వామి సమర్థుని ఆధ్యాత్మిక శక్తులకు ముగ్ధులయ్యారు మరియు ఆయన ఆశీస్సులు, మార్గదర్శకత్వం కోసం ఆయనను సందర్శించడం ప్రారంభించారు. Swami Samarth తన శక్తులను రోగాలను నయం చేయడానికి, ప్రజల సమస్యలను పరిష్కరించడానికి మరియు వారి జీవితాలలో సానుకూల మార్పు తీసుకురావడానికి ఉపయోగించారు. Swami Samarth మహారాజ్ గొప్ప ఉపాధ్యాయుడు. ఆయన బోధనలు నేటికీ ప్రజలను ఉత్తేజపరుస్తూనే ఉన్నాయి. జనన మరణ చక్రం నుండి విముక్తి పొంది పరమాత్మలో కలిసిపోవడమే మానవ జీవితానికి అంతిమ లక్ష్యం అని బోధించాడు. ఈ లక్ష్యాన్ని సాధించడానికి ఆధ్యాత్మిక సాధన మరియు స్వీయ సాక్షాత్కార ఆవిష్కరణ.
ఈ స్వామి సమర్థును దర్శించే ముందు ఇలా నాగదేవత, అలాగే విఘ్నేశ్వరుడు, అలాగే పరమశివుణ్ణి కూడా దర్శించుకున్న తర్వాత Shri Swami Samarth మందిరానికైతే బయలుదేరడం జరుగుతుంది.
శ్రీ
Swami Samarth మహారాజ్ అన్ని మతాలను ఒకే లక్ష్యానికి భిన్నమైన మార్గాలు అని మరియు అన్ని మతాలను గౌరవించాలని, అన్ని జీవులను కరుణ మరియు దయతో చూడాలని బోధించారు. సరళమైన వినయపూర్వకమైన జీవితాన్ని గడపడం, ఇతరులకు సేవ చేయడం యొక్క ప్రాముఖ్యత.
Akkalkot స్వామి సమర్థునితో ఉన్న అనుబంధానికి విస్తృతంగా ప్రసిద్ధి చెందింది. దత్తాత్రేయ యొక్క పూర్వజన్మగా భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ గోగావ్లో ఉన్న అతని దేవాలయం అకల్కోట్లోని ప్రధాన పర్యాటక ప్రదేశం. స్వామి సమర్థుడు అకల్కోట్లో 2 దశాబ్దాలకు పైగా నివసించారు. ప్రధానంగా ఆయన శిష్యుడు చోలప్ప నివాసంలో ప్రస్తుతం ఆయన సమాధి మరియు మందిరం ఉన్నాయి. స్వామి తన సందేశాన్ని బోధించే మర్రి చెట్టు వటవృక్ష మందిరం అని పిలువబడుతుంది. ఈ మందిర సముదాయం అతని అనుచరులకు భక్తి కేంద్రంగా అయితే ఉంది. నాగోవులో ఉన్న దేవాలయం అకల్కోటిలోని ప్రధాన పర్యాటక ఆకర్షణ. స్వామి సమర్థుడు అకల్కోటులో 2 దశాబ్దాలకు పైగా నివసించారు. ప్రధానంగా ఆయన శిష్యుడు చోలప్ప నివాసంలో ప్రస్తుతం ఆయన సమాధి మరియు మందిరం కూడా అక్కడే ఉన్నాయి. స్వామి తన సందేశాన్ని బోధించే మర్రి చెట్టును చుట్టి ముట్టి ఉన్నందున వటవృక్ష మందిరం అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఈ మందిర సముదాయం అతని అనుచరులకు భక్తి కేంద్రంగా అయితే ఉంది. Akkalkot స్వామి సమర్థునితో ఉన్న అనుబంధానికి విస్తృతంగా ప్రసిద్ధి చెందింది. దత్తాత్రేయ యొక్క పునర్జన్మగా భక్తులు భావిస్తారు. పురాణాల ప్రకారం దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. ఈయనకు 6 చేతులు, 3 తలలు, శంఖం, చక్రం, త్రిశూలంగా ఆయుధాలు, తన వెంట 4 శునకాలు, గోమాత కూడా ఉంటాయి. ఇలా 3 రూపాల కారణంగా దత్తాత్రేయుడిని కలియుగ ప్రత్యక్ష దైవంగా పరిగణిస్తారు. ఈ స్వామివారిని ఆరాధిస్తే త్రిమూర్తులను ఆరాధించినట్టేనని చాలామంది నమ్ముతారు. త్రిమూర్తుల స్వరూపంగా భావించే ఈ స్వామిని సన్యాసి లేదా బ్రహ్మచారి అని కూడా పిలుస్తారు. ఈ సందర్భంగా దత్తాత్రేయుడు ఎవరు, ఎలా జన్మించాడు, ఈయన జన్మ దినాన్ని దత్తాత్రేయ జయంతిగా ఎందుకు జరుపుకుంటారనే ఆసక్తికరమైన విషయాల్ని కూడా.
ప్రదోష కాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందువల్ల మధ్యాహ్నం వేళలో మాత్రమే పూజలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్లో దత్తాత్రేయుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. ఒక రోజున లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవులు తమ స్త్రీతత్వాన్ని చూసి చాలా గర్వపడ్డారు అంట. వారి అహాన్ని పోగొట్టడానికి భగవంతుడు కొన్ని మాయలు చేశాడు. అలా ఒక రోజు నారదుడు ఈ ముగ్గురి వద్దకు వచ్చి ముని అత్రి భార్య అనసూయ ముందు మీ స్త్రీతత్వం ఏమీ ఉండదని చెప్పారు. అప్పుడు ముగ్గురు భార్యలు తమ భర్తలకు ఈ కథ చెప్పి మీ ముగ్గురు వెళ్ళి అనసూయ స్త్రీ తత్వాన్ని పరీక్షించాలని చెప్తారు. వారి అభ్యర్థన మేరకు సతి అనసూయ పవిత్రతని పరీక్షించేందుకు త్రిమూర్తులు భూమికి చేరుకుంటారు. అక్కడ అత్రి ముని లేని సమయంలో ముక్కోటి దేవతలు మునుల రూపంలో అనసూయ ఆశ్రమానికి చేరి తల్లి అనసూయ ముందు భోజనం చేయాలనే కోరికను వ్యక్తం చేశారు. అనసూయ కూడా వారి ఆతిథ్యాన్ని మన్నించి విధేయతను చూపించి భోజనం పెట్టడానికి సిద్ధమైంది. అయితే త్రిమూర్తులు తమ ఎదుట నగ్నంగా ఉండి భోజనం పెట్టాలని షరతు విధించారట. దీంతో ఆ తల్లికి అనుమానం వచ్చి తన భర్త ఆత్రి మునిని స్మరిస్తూ కమండలం నుంచి అనసూయాదేవి నీటిని చిలకరించి వారిని 6 నెలల శిశువులుగా మార్చారంట. అనంతరం వారి షరతు మేరకు భోజనం తినిపించింది. అదే సమయంలో ముక్కోటి దేవతలు తమ భర్తలను తమ నుంచి విడిపోవడంతో చాలా కలత చెందారు. అప్పుడు నారదముని ద్వారా విషయం తెలుసుకున్న దేవతలు తమ తప్పును అంగీకరించి అనసూయకు క్షమాపణ చెప్పారు. తర్వాత తమ భర్తలను తిరిగి పొందారు. అయితే అనసూయ పతివ్రతను మెచ్చిన త్రిమూర్తులు తమ గర్భంలో జన్మిస్తానని వరమిచ్చారట. అందులో భాగంగానే బ్రహ్మ భాగం నుండి చంద్రుడు, విష్ణువు నుంచి దత్తాత్రేయుడు, శివుని నుంచి దుర్వాసుడు జన్మించాడని చెప్తారు. అలాగే దత్తాత్రేయుడు ముక్కోటి దేవతల రూపంగా పరిగణించబడ్డాడు. దత్త అనే పదానికి సమర్పించిన అనే అర్థం ఉంది. త్రిమూర్తులు అత్రి మహర్షి మరియు అనసూయ దంపతులకు పుత్రుడి రూపంలో తమను తాము సమర్పించుకున్నారు గనక దత్త అనే పేరు వచ్చింది. ఇతడు అత్రి కుమారుడు కాబట్టి తన పేరు ఆత్రేయగా కూడా పిలుస్తారు. ఉత్తరాది సాంప్రదాయంలో దత్తాత్రేయను ఒక అవతారంగా, శివుని అవతారంగా అయితే భావిస్తూ ఉంటారు. వైష్ణవ పూజా విధానాలను పుణికిపుచ్చుకున్న దత్తాత్రేయుడు ఇప్పటికీ కోట్లాది హిందువుల చేత పూజింపబడుతూనే భారతీయ ఆధ్యాత్మిక చింతనలో Akkalkot రాజ బోన్సాలే రాజవంశంచే పరిపాలించబడిన రాచరిక రాష్ట్రం. హైదరాబాద్ స్టేట్ మరియు బాంబే ప్రావిన్సీకి సరిహద్దుగా ఉండేది. న్యూ ప్యాలెస్లోని రాయల్ ఆర్మరీ మ్యూజియం అయితే ఒక ప్రధాన ఆకర్షణ. ఇక్కడి నుండి సోలాపూర్లోని సిద్ధేశ్వర ఆలయాన్ని కూడా దర్శించవచ్చు. Akkalkot నుండి సోలాపూర్కి అయితే 60 రూపాయలు బస్ ఛార్జీ ఉంటుంది. ప్రైవేట్ వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అలాగే సోలాపూర్ నుండి మళ్ళీ హైదరాబాద్కి అయితే 900 వరకు అయితే సూపర్ లగ్జరీ, 780 రూపీస్ అయితే నార్మల్ బస్సెస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ సోలాపూర్ వెళ్ళిన వాళ్ళు చెద్దర్లకైతే చాలా ఫేమస్, షాపింగ్ చేస్తే చేయొచ్చు. అలాగే సోలాపూర్ నుండి హైదరాబాద్కి ట్రైన్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. కాకపోతే ముందుగా బుక్ చేసుకుంటేనే సీట్స్ అయితే దొరుకుతాయి.